పిఠాపురం బొజ్జవాడ తోటలో Little Stars Rural Development Trust ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జనసేన నాయకులు కొత్తపల్లి బుజ్జి ముఖ్య అతిథిగా ప్రారంభించారు. గౌతమి నేత్రాలయ రాజమండ్రి అనుబంధ శ్రీ చరణ్ ప్రాథమిక కంటి ఆసుపత్రి వైద్య బృందం శిబిరంలో పాల్గొని సుమారు రెండు వందల మందికి కంటి పరీక్షలు నిర్వహించారు. అవసరమైన వారికి ఉచితంగా ఐ డ్రాప్స్, మందులు అందజేశారు. ముప్పై మందికి కంటి ఆపరేషన్ అవసరం గుర్తించి వారికి ఉచితంగా శస్త్రచికిత్సలు చేయించేందుకు రాజమండ్రికి తరలించారు. ట్రస్ట్ చైర్మన్ టి కామేశ్వరరావు మాట్లాడుతూ ట్రస్ట్ ద్వారా పేద మధ్యతరగతి ప్రజలకు వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో శిబిరం నిర్వహించామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు షాలీం రాజు, బ్యూల గ్రీస్, రాధా, కృపారాణి, ఏలియా, మన ఊరు మన బాధ్యత ప్రతినిధులు, ఆర్ఎస్ఎస్ నాయకులు, పాస్టర్ పాల్ ప్రభాకర్, మీడియా మిత్రులు పాల్గొన్నారు.
మిత్రులకి ప్రత్యేకించి నమస్కారం అండి. ఈరోజు
Little Stars Rural Development Trust.
Little Star Trust Rural Development Trust వారికి సంబంధించి ఇక్కడ వైద్య శిబిరం ఒకటి నిర్వహించడం జరిగింది గౌతమి నేత్రాలయం నుంచి. ఈరోజు ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చిన కిరణ్ రాజు గారికి మాకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం మేము సార్కి.
Telugu
figure చెప్పకండి, ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు?
అయిపోవాలి. ఉచిత కంటి వైద్య శిబిరం ఇది. ఉచితంగా కంటి ఆపరేషన్లు ఎవరికైనా అవసరం ఉంటే ఉచితంగా కూడా కంటి ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. కళ్ళజోళ్ళు ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి రిఫర్ చేస్తున్నాం. కళ్ళజోళ్ళు కూడా ఉచితంగా కంటి పరీక్షలు అన్నీ నిర్వహించి ఏమైనా చుక్కల మందులు అవసరం ఉన్నా కంట్లో వేసుకోవడానికి ట్యాబ్లెట్లు ఏమైనా అవసరం ఉన్నా ఇవ్వడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలండి.
నమస్తే. ఈరోజు బొజ్జవారి తోటలో Little Stars Rural Development Trust మరియు గౌతమి నేత్రాలయ రాజమండ్రి సంబంధించిన హాస్పిటల్ వారి అనుబంధ సంస్థ శ్రీ చరణ్ ప్రాథమిక కంటి వైద్యం హాస్పిటల్కి సంబంధించిన వారు కలిపి కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రాముఖ్యంగా ఏంటంటే కంటి సమస్యల చేత బాధపడుతున్న వాళ్ళ కొరకు ప్రత్యేకంగా ఈరోజు పేద మధ్యతరగతి కుటుంబాలు చాలామంది ఈ వైద్య శిబిరాన్ని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఆపరేషన్ చేయించుకున్నా బయట సుమారు పదిహేను వేల రూపాయలు పైబడే ఆపరేషన్ ఖర్చు అవుతుంది. ఆ ఉద్దేశంతో మరి గౌతమి నేత్రాలయ హాస్పిటల్ అలాగే జగ్గంపేటలో ఉన్న శ్రీ చరణ్ ప్రాథమిక కంటి వైద్య హాస్పిటల్ సిబ్బంది వారు కలిపి ఈరోజు ఈ వైద్య శిబిరం కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. సుమారు చాలామంది ప్రజలు పిఠాపురం ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజల నుంచి వైద్యం చేయించుకోవడానికి వస్తున్నారు. డాక్టర్ కరుణ్ గారు అలాగే వైద్య సిబ్బంది వాళ్ళు కూడా వైద్యం చేస్తున్నారు. ఈ యొక్క శిబిరంలో చాలామంది కంటి ఆపరేషన్లు ఎంతమంది అయితే ఆపరేషన్లు చేయడానికి సిద్ధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా మరి ఇక్కడి నుంచి వారు జగ్గంపేట వారి హాస్పిటల్ తీసుకెళ్ళి ఉచితంగా వాళ్ళకి ఆపరేషన్ చేయడం, మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ దింపడం జరుగుతుంది. అలా ఈరోజు వైద్య శిబిరంలో ఎంతమంది అయితే పాలు పంచుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా వైద్య పరీక్షలు ఫ్రీగా చూసి అవసరమైన వాళ్ళందరికీ కూడా మందులు ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. దీని.